హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Pakasala. ఈరోజు వీడియోలో egg slice masala gravy curry చేసి చూపిస్తున్నాను. ఈ కర్రీ బిర్యానీకి వైట్ రైస్, రోటీ, చపాతీ, పుల్కా ఇలా దేంట్లో కన్నా సరే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. బిర్యానీకి ఎక్కువగా అయితే చికెన్ కర్రీ లేదంటే మటన్ కర్రీ ఇవే ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారు కదా. ఒకసారి వెరైటీగా ఈ ఎగ్ స్లైస్ కర్రీని కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ కర్రీకి 4 ఎగ్స్ తీసుకున్నాను. వాటిని ఇలా 3 పార్ట్స్గా కట్ చేసుకుంటున్నాను. బాయిల్ చేసిన ఎగ్స్ తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసుకుని అన్నిటిని ఇలానే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక ఎగ్ని ఇలా బ్రేక్ చేసి తీసుకున్నాను. దీంట్లోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా వేసుకుని ఇలా బీట్ చేసుకుంటున్నాను. ఇలా లమ్స్ ఏమీ లేకుండా నీట్గా బీట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. మనం ముందు బీట్ చేసి ఉంచుకున్నాం కదా ఎగ్ని, దీంట్లోకి మనం కట్ చేసి ఉంచుకున్న ఎగ్ స్లైస్ని ఒక్కొక్కటి వేసుకుంటూ ఇలా డిప్ చేసుకుని ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలానే అన్ని ఎగ్స్ని ఇలా దీంట్లో డిప్ చేసుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నాకు ఈ ఎగ్ యోక్ అన్నది మిగిలింది, దాన్ని పక్కన పెట్టుకున్నాను. ఇవి ఎగ్స్ని ఇలాగా టర్న్ చేసుకుంటూ అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ మారింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో నేను 1 టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేసుకున్నాను. దీంట్లోకి కొద్దిగా చెక్క, 2 లవంగాలు, కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేశాను. ఆ క్లిప్ అన్నది మిస్ అయింది. 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. వీటిని కూడా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకొని ఈ ఆనియన్స్ ఎర్రగా వేగేంత వరకు ఇలా మూత క్లోజ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇలాగ ఎర్రగా వేగినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి టమాటా పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. నేను ఒక టమాటా పెద్ద సైజు ఒక టమాటాని పేస్ట్ చేసుకుని తీసుకున్నాను. చిన్నవైతే కనుక 2 తీసుకోండి. మళ్ళీ మూత క్లోజ్ చేసుకుని ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా. దీంట్లోకి 1 టీ స్పూన్ ధనియాల powder, half teaspoon garam masala, 1.5 teaspoon కారం యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒకసారి ఇలా మధ్యలోకి ఇలా సెపరేట్ చేయండి. దీంట్లో మనం ముందు బీట్ చేసి ఉంచుకున్న ఎగ్ ఉంది కదా, అది మిగిలింది, దాన్ని దీంట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత వేయొద్దు, ఎందుకంటే అప్పుడు నీచు వాసన అన్నది వస్తుంది. సో ఇప్పుడే ఆయిల్లోనే ఈ ఎగ్ని మిగిలిపోయిన ఎగ్ని కూడా వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వనివ్వాలి, లేదంటే నీచు స్మెల్ కింద వస్తుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందు ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా ఎగ్ స్లైసెస్, వీటిని కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్ స్లైసెస్ మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని మూత క్లోజ్ చేసుకుని 5 to 10 minutes medium to లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అన్నది సెపరేట్ అయ్యింది కదా. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇక egg slice masala gravy curry ready అయిపోయింది. ఇక సర్వ్ చేసుకోవటమే. సో ఇలా ఎగ్ స్లైస్ కర్రీ తయారు చేసుకుని బిర్యానీతో, వైట్ రైస్ లేదంటే చపాతీ, పుల్కా ఇలా దేంట్లో కన్నా సరే సర్వ్ చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ కర్రీ రెడీ చేసుకోవచ్చు. ఎగ్ స్లైస్ మసాలా కర్రీని మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.